యేసు ప్రభు వారి యొక్క నడిచిన నడవడిక, ఆయన జీవించిన విధానం అన్ని కూడా మనకు నిత్య జీవానికి ఇవ్వటానికి అవి మాత్రమే మార్గదర్శి. కాబట్టి మనకు రోల్ మోడల్గా ఎవరు ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రోల్ మోడల్ అంటే ఫేవరెట్ అన్నది. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, మనం బ్రతుకుతున్నప్పుడు ఏం చేస్తామంటే పక్క వారిని చూసి ఈయనలాగా ఉండాలి లేదా ఈమెలా ఉండాలి. ఈ లోకంలో అనేక మందిని ప్రభావితము చేస్తున్నటువంటి సినీ స్టార్లను, లేదంటే స్పోర్ట్స్ గేమ్స్ ఆడేవారినో, లేదంటే నాయకులనో, రాజకీయ నాయకులనో, లేదంటే ఇంకా అధికారులనో వీరిలా వారిలా ఉండాలనుకుంటాం. కానీ క్రైస్తవుడు, క్రైస్తవురాలు ఎవ్వరిలా ఉండకూడదు, యేసులా మాత్రమే ఉండాలి. ఎలా ఉండాలండి? యేసు క్రీస్తు ప్రభుల వారిలాగా ఉండాలి. ఆయనే మనకి హీరో, ఆయనే మనకి హీరో. ఆయన లాగా ఉండటానికి నిత్యము ప్రయత్నము చేయటమే క్రైస్తవ్యం. ప్రతిరోజు ప్రయత్నం చేయాలి, ప్రతిరోజు నేర్చుకోవాలి, ప్రతిరోజు ఏదో ఒకటి ఆయనలో ఉన్న గుణ లక్షణాలను మనం అలవాటు చేసుకోవడానికి ఇష్టపడటమే క్రైస్తవ్యం. మన మాట తీరైనా మార్చుకోవాలి, మన నడవడిక మార్చుకోవాలి, మన చూపుల విధానం మార్చుకోవాలి, మన యొక్క బిహేవియర్ అంతటిని మార్చుకోవడానికి యేసు ప్రభు వారిని మనం ముందు పెట్టుకొని ఆయన మాదిరిగా జీవించడానికి మనం ఇష్టపడాలి.